మధ్యాహ్నం లంచ్ చేయి.
అమ్మా, ఆఫీస్ పోతాను, టైం అవుతుంది.
జాగ్రత్త బిడ్డ, మెల్లగా పో. ఫోన్ మాట్లాడుతాను అయినా ఒక్కసారి మాట్లాడినప్పుడు వద్దు, మళ్ళోసారి మాట్లాడినప్పుడు చెప్తాను ఎవరు చేస్తాను అని అడుగుతా అప్పుడు. అగో, ఇది వంటే చేయలేదు ఇంకా, ఏం చేస్తాను ఇంట్లో? ఏంటిదే, వాడు డ్యూటీ పోయిన కానుండి ఫోన్ మాట్లాడినావు, ఇంకా వంట చేయలేదు, మళ్ళీ వాడు వచ్చే టైం అవుతుంది, నువ్వు చాటింగులు చేస్తాను ఎవరికి?
ఎవరికి లేదు, మా ఫ్రెండ్ రాధిక, అది ఏదో సినిమా రిలీజ్ అయిందట, షార్ట్ ఫిలిం చూడు జోక్ ఉందంటే చూసిన. అప్పుడు మామయ్యతో ఫోన్ మాట్లాడినా, ఎవరితో కాదు.
నీ ఫోన్ ఏందో నీ కథ ఏందో, ఎప్పుడు చూసినా ఫోను ఫోన్ అంటాను. అయ్యవ్వలేని పోరివి కదా అని మంచిగా చూసుకుంటే మొత్తం నెత్తి మీద కూర్చుంటాను. నీ సంగతే నాకు అర్థమైతలేదు, ఏందో మరి ఈ సంగతిగా.
మంచిగా తల్లి లెక్క చూసుకుంటాను అనుకున్నా, మళ్ళా గీ ఫోన్ మాట్లాడితే గీ అనుమానిస్తాను ఏంది? అందుకే అంటారేమో కదా, ఎంత మంచిగా ఉన్నా కానీ అత్త అమ్మ కాదని. ఏందో ఏమో.
సుమా, సుమా,
ఏంద్రా ఇక్కడ నేను ఉన్నది కనబడతలేనా? సుమా సుమా అని పిలుస్తాను.
అయ్యో అమ్మా, నువ్వు కనబడతానవి, అది లోపల ఏం చేస్తుందో అని పిలిచిన అంతే.
పెళ్ళ మీద బాగానే ప్రేమ పుడుతుంది ఏందిరా?
నేను అట్లా పిలుస్తానని.
నువ్వు అటు పోయినవో లేదో ఫోన్ల మీద ఫోన్లు మాట్లాడుతాంది, మరి ఎవరితో మాట్లాడుతాందో
అయ్యో అమ్మ, నా ఆఫీస్కి పోయే ముందు దానికి చెప్పిన మీ మామ ఫోన్ చేసిండు మాట్లాడని, అందుకే మాట్లాడింది కావచ్చు.
ఏమో మరి.
అరే సుమా,
వచ్చినావా?
నా కొడుకు కూరగాయలకు పోయిండు. ఇప్పుడు కనుక ఇది ఫోన్ మాట్లాడింది అనుకో, నా అనుమానం నిజమైనట్టే. దీన్ని చూస్తా.
లేదు, బాగానే మంచిగానే ఉన్నా. ఎటో బయటికి పోయిండే. అట్లేం లేదు, ఇప్పుడే మార్కెట్కి పోయిండు. ఆ. ఏ లేదు.
ఏందే నా కొడుకును అమాయకుని చేసి నా కొడుకు బయటికి పోగానే నువ్వు ఫోన్లో మాట్లాడతాను, ఇదేనా నువ్వు చేసేది ఫోను?
లేదత్తమ్మా, మా ఫ్రెండే.
ఫ్రెండు ఫ్రెండ్ అని మా కళ్ళు కప్పుతాను. అయ్యవ్వలేని పిల్లవు కదా అని నిన్ను పెళ్లి చేసుకుంటే ఇదేనా నువ్వు ఫోన్లో మాట్లాడేది?
లేదత్తమ్మా, మా ఫ్రెండే.
ఎవరితోని మాట్లాడతానో చెప్పు.
ఎవరితో లేదు, ఫ్రెండ్తోనే మాట్లాడతాను అత్తమ్మ. నిజంగా అత్తమ్మ, ఫ్రెండ్తోనే మాట్లాడతాను అత్తమ్మ. నిజంగా అత్తమ్మ, ఫ్రెండే.
పిచ్చోని ఎత్తాను. నా కొడుకుకు చెప్తే లేదే మాట్లాడతలేదంటాడు. ఇదేనా నీ పద్ధతి?
నేను ఎవరితో మాట్లాడతలేదు అత్తమ్మ, నా ఫ్రెండే ఫోన్ చేసింది అత్తమ్మ.
నోరు మూసుకొని ఏడవకుంటుండు.
ఫ్రెండే అత్తమ్మ,
రెండు గిండు నాకు అవన్నీ తెలియదు. ఏడవకుండా సమాధానం చెప్పు. నువ్వెవరికి ఫోన్ చేసినావు?
నిజంగా అత్తమ్మ, మా ఫ్రెండే.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఎన్నిసార్లు చెప్పాలి? ఇజ్జత్ తీసే పనులు చేస్తాను మాకు.
లేదత్తమ్మ, నిజంగా మా ఫ్రెండ్ తోటి మాట్లాడుతాను.
నీ మామ పెంపకమే ఇట్లున్నదా అని? ఛీ, నీ మామకు ఫోన్ చేసి చెప్పి పిలిపిస్తా నేను, ఇంకా లాభం లేదు. ఎప్పుడు చూడు ఫోను ఫోను అంటే నేనేమో అనుకున్నా. ఎందుకు ఏడుస్తాను? నువ్వు చేసిన ఘనకార్యం పెద్దగున్నదనా?
లేదత్తమ్మ, ఒకసారి ఫోన్ చూడు, నా ఫ్రెండే.
తీ, ఎవరో నీ ఫ్రెండ్ ఎవరో తీ, ఫోన్ తీయి. నేను నా కొడుకుకు చెప్తే వాడు నమ్ముతలేడు నీ మీద నమ్మకంతో. ఛీ, ఇంత ఘోరమానే నువ్వు?
అమ్మా
ఏమేం కూరగాయలు తెచ్చినావురా?
ఏమున్నాయమ్మా, టమాటాలు, వంకాయలు, బెండకాయలు, కొత్తిమీర. దానికి ఇష్టమైన రొయ్యలు తెచ్చిన.
దానికి ఇష్టమని మాగా రొయ్యలు తెచ్చినావు గాని అది నువ్వు బయటికి పోగానే ఏం చేసింది తెలుసా?
ఏం చేసింది?
పెళ్ళాన్ని నదిలో పెట్టుకోనోడా ఏం చేసిందని అడుగుతావేంద్రా? నువ్వు పోగానే ఎవరితోనో ఎవరితోనో ఫోన్ మాట్లాడుతాందిరా.
ఇప్పుడే పోయినా బెదిరించి వచ్చినా.
నువ్వు నువ్వు చూసినావా?
నేను చూసిండ్రా, చూసే బెదిరించి వచ్చినా.
అందుకే ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ బిజీ వస్తాను దాన్ని.
ఇట్లా కాదురా, ఇక ఇక లాభం లేదు, నేను ఇది భరించలేకపోతానా. ఈ ఊర్లో మన ఇజ్జత్ తీస్తాందిరా. వాళ్ళ మామకు ఫోన్ చెయ్యి.
నీ సంగతి చెప్తాను. ఎందుకు ఎడతానవే?
అత్తమ్మ తిట్టింది.
అంటే ఎందుకు తింటా? రుటీ తిట్టింది అమ్మా.
ఫోన్ మాట్లాడినా మాట్లాడుతున్నా ఎవరు నన్ను చూడకుంటే ఇష్టం వచ్చినట్టు కొట్టింది.
అవును, నాకు అవసరానికి ఫోన్ చేస్తే నీ ఫోన్ ఎప్పుడు బిజీ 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 వస్తుంది. నేను మనిషి కాదా? కనబడుతున్నా నీకు? అమ్మ చేసింది తప్ప ఏమైనా?
మా చిన్నప్పుడు ఫ్రెండ్స్ వాళ్ళు ఫోన్ చేస్తే మాట్లాడుతున్నా, నాకు ఇప్పుడు ఫోన్ చెయ్యరు.
అవును, ఫోన్ చేసినాక నీకు మిస్ కాల్ పడుతుంది నాది. నాకు చేసి తెలియదా నీకు?
ఏంద్రా అడిగితే చెప్తుందారా? నాకు అంతే చెప్తుంది కానీ అరువు తీస్తుంది.
నిజంగా ఎవరు కాదు, మా ఫ్రెండే.
ఏం మాట్లాడతాడు?
రెండు ఫ్రెండ్ అంటుంది, ఆడి ఫ్రెండా మో ఫ్రెండా?
చెప్పు ఇప్పుడు అమ్మ సవాల్ చెప్పు.
మా ఫ్రెండే అంటుంటే చూసుకోగలరా?
ఏం చూసుడు?
సెల్లు సెల్లు
ఎప్పుడు చూడు బిజీ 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 బిజీ. ఇదేనా అనేది? ఏదో మంచి సమాధానం అంటే చేసుకున్నా.
పిలువురా.
నేను తప్పు చేయలే, మంచి దాన్నే నేను. చూసుకోమంటే చూసుకుంటలేను, నోటికి వచ్చినట్టు ఎందుకంటాను.
ఏం చూసేది?
అరే ఇది ఇట్లా చెప్పదురా, వాళ్ళ మామని పిలువు.
ఆగు, వాళ్ళ మామయ్య ఫోన్ చేస్తాగు.
దానితోనేందిరా బయటికి పోయి వాళ్ళ మామకు ఫోన్ చేసి మాట్లాడదాందా, దాని సంగతి తెలవాలి.
నీ సంగతి చెప్తాగు, నీ సంగతి చెప్తాగు.
హలో మామయ్య, ఎక్కడున్నావు? నేను మా ఫ్రెండ్ తోటి ఫోన్ మాట్లాడుతాండే మస్తు అనుమానించుతాను. నాకు తెలియదు, నువ్వు ఇట్లా మంచోళ్ళు మంచోళ్ళు ఇష్టం కదా, నాకు నరకం ఏంటని చూపెడతాను. నాకు తెలియదు, నువ్వు రా ఇప్పుడు. సరే ఏడువా
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా.
మామయ్య, ఏమైంది? అవునా,
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా.
సరే పంపి, నేను వస్తా, నేను ఇక్కడ ఉన్నా. సరే.
ఏంది వచ్చినావా? ఒక్కనివే వచ్చినావు, ఇద్దరు వస్తారనుకున్నా. మీ అన్నేడి?
ఏం జరిగిందమ్మా? సుమ ఏడ్చుకుంటా ఫోన్ చేసింది. ఏది సుమా?
ఏంది ఏమైందని అడుగుతానవా? మాకంటే ముందే ఫోన్ చేసిందా? దాని దొంగతనం బయటపడుతుందని. అయినా నువ్వు ఒక్కనివే వచ్చినావు, ఏడి నీ అన్న? నీ అన్నం దొరకరాకపోయినావు.
ఏ అమ్మా, సుమన్ బిలు, అసలు ఏం జరిగిందో తెలుసుకుంటా. సుమ గురించి నువ్వు మాకు చెప్పాలా? సుమ మా చేతుల మీద పెరిగిన మా కోడలు, నీకు ఆమె తప్పు చేస్తుందా? ఏది సుమా, పిలువు ఆమెను.
ఏం పదం నువ్వు పదదే పెంచినావు.
ఆగా, నా కొడుకు మీద చెయ్యెత్తే ముందు నీ కోడల్ని పిలిచి అడుగు ఏం చేసిందో.
సుమా, అమ్మా సుమా, రామ్మా మనం వెళ్దాం.
మామయ్య, నీకు నిజం చెప్తే నమ్ముతలేవు కదా, నువ్వు నన్ను అనుమానిస్తాను. నీకెంత చెప్పినా అర్థం అయితలేదు. నేనేంది, నా మంచితనం ఏందన్నది నీచను వచ్చి నన్ను తీసుకొచ్చుకున్నాక నేను రాను. పోదాం పామామయ్య, వీళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. మనిషి లేనప్పుడు ఆ విలువ తెలుస్తుంది, ఉన్నప్పుడు తెలియదు. పామామయ్య,
చూసినావా అది ఎట్లా పోతాంది, తయారైపోతాంది. పోనీ.
మీ అమ్మ చెప్పిన మాటలు ఇవి నన్ను అనుమానించినావు కదా, నా గురించి నిజం తెలుసుకున్న రోజే నా దగ్గరికి రా, అర్థమవుతుందా? నువ్వు తెలుసన్నాను తెలియకన్నాను చెప్పుడు మాట విని నన్ను అనుమానిస్తాను, అది కరెక్ట్ కాదు. ఇక ఉండు, నేను లేకుంటే మంచిగా ఉంటావు కదా, మీ అమ్మతోనే ఉండు, నేను పోతాను. పామామయ్య.
ఏమైందిరా? ఏమైంది? ఏమైందమ్మా? ఏమైంది? సరే, నువ్వు ముందు లోపలికి వెళ్ళు, నేను మాట్లాడుతాను. ఏమైందిరా?
అన్నయ్య, సుమ వాళ్ళ ఇంటికి పోయినా, పోతే అక్కడ సుమ ఏడ్చుకుంటా కనిపించింది. ఏం జరిగిందమ్మా అని అడిగితే సెల్ ఫోన్లో చూసుకుంటే ఎవరెవరితోటో సెల్ ఫోన్లో మాట్లాడుతుంది అనేసి వాళ్ళ రాజేష్ను వాళ్ళ అమ్మ కలిసి బాగా కొట్టిండ్లట అన్నయ్య. అరే ఎందుకు అమ్మ గట్ల కొట్టిండ్లు అంటే నా మీద కూడా గొడవకు వచ్చిండ్లు, నేను కూడా కొంచెం కోప్పడాల్సి వచ్చింది, గొడవ జరిగింది అన్నయ్య. మొత్తానికి నీ గొడవ జరిగితే నువ్వెందుకు వచ్చినావు, మీ అన్నయ్యని తీసుకురాపో అని అన్నారు అన్నయ్య. అంటే సరేపో ఈ మా అన్నయ్య దగ్గరనే మాట్లాడదామని సుమన్ తీసుకుని వచ్చిన అన్నయ్య నేను. అట్లా అది విషయం జరిగిందన్న.
అలాగా, సరే, నేనే ఫోన్ చేసి మాట్లాడతాను. మాట్లాడండి. హలో, బాబు, మీ అమ్మ ఉందా? ఒకసారి మీ అమ్మని పిలుస్తావా? మీ అమ్మను పిలువు బాబు, నీతోనే మాట్లాడాలా? అయితే ఒకసారి మీ అమ్మని తీసుకొని మా ఇంటికి రండి, మాట్లాడతాను, సరేనా? చూడరా, వాళ్ళు వస్తున్నారంట. అక్కడ జరిగింది జరిగినట్టు ఏం కదా మొదలు మొత్తం. ఇదిగో మాటలోనే వచ్చారు, రండి కూర్చోండి.
బాగున్నారా అన్నయ్య?
ఏమా, మా అమ్మాయి ఏడ్చుకుంటూ వచ్చింది, కొట్టారంట, ఎందుకు?
అది ఎప్పుడు ఫోన్లో మాట్లాడుడే, ఏందంటే అడిగితే చెప్పదు. ఇక మాకు కూడా అనుమానం అనేది ఉంటుంది కదా, దాంట్లో కొంచెం కోపం వచ్చింది. అసలు ఏం జరిగిందంటే పని చేసుడు లేదు, ఎప్పుడు ఫోన్ మాట్లాడుడే. మావోడు బయటికి పోవుడు ఆలస్యం లేదు, ఫోన్ మాట్లాడుతుంది. ఎవరు అంటే మా మామయ్య అని చెప్తుంది. ఎప్పుడు మామయ్యేనా అని అడిగితే సమాధానం చెప్పదు. అసలు ఏంటిది ఫోన్ ఏంది, మెసేజ్ లేదని ఏమన్నా అడిగితే సైలెంట్గా నోరు మూసుకొని ఉంటది. మరి మాకు కూడా కోపం వస్తుంది కదా. వాడొచ్చి ఏందే నేను ఫోన్ చేసినా ఫోన్ బిజీ వస్తుందని అడిగితే సమాధానం ఇయ్యేది. వాడికి కోపం వచ్చిందో రెండు దెబ్బలు కొట్టిండు. ఇంకా మేమేం చేస్తాం, చెప్పే కాడికి చెప్పినాం, వింటలేదు. ఏమన్నా అంటే మామయ్య అంటది, ఫ్రెండ్ అంటది. మరి ఈ ఫ్రెండ్ ఎవరో మాకు తెలియదు. చెప్పండి ఇక మీరే, మాదేమైనా తప్పుందా ఇందులో?
చూడండి, మా కోడలు సాధారణంగా ఎప్పుడు నాతోనే మాట్లాడుతూ ఉంటుంది, నాతోనే చాలాసార్లు మాట్లాడుతూ ఉంటుంది. ఇకపోతే దానికి ఒక స్నేహితురాలు ఉంది, అప్పుడప్పుడు దాంతోనే మాట్లాడుతూ ఉంటుంది. అంతేగాని మీరు ఎందుకు అంతగా డౌట్ పడ్డారు? వేరే ఎవరితోనైనా మాట్లాడుతున్నట్టు మీకు అనుమానం వచ్చిందా? అవతల వ్యక్తి ఎవరు అనేది మీరు తెలుసుకున్నారా? మీరు ఆమె ఏ మాత్రం తెలుసుకోకుండానే మరి ఇలా ఆవేశపడడం సరికాదేమో.
సరి కాదన్నారు కదా, ఎన్నిసార్లు ఫోన్ చేసినా బిజీ, కనీసం మిస్ కాల్ అయినా పడుతుంది, చూసుకొని చేసుకుంటుంది కదా. ఒకటైనా ధ్యాస కూడా లేదా? చెప్పమ్మా.
వాని బాధ గది. ఫోన్ ఎత్తితే వాడు ఆ బాధ పడతాడా?
ఈ ఫోన్ గడువు ఏందన్నయ్య? ఆ ఫోన్లో నెంబర్లు చూస్తే తెలిసిపోతుంది కదా.
అది.
మీరు ఆగండి. చూడమ్మా, మా కోడలు తల్లిదండ్రి లేని పిల్లలు, మేము ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాం. ఆమె ఎలా నడుచుకుంటుందో, ఆమె ఎలా ఉంటుందో మాకు బాగా తెలుసు. మీరు అంతగా ఆమె అనుమాన పడుతున్నారు కాబట్టి నేను ఆమెనే పిలుస్తాను, ఉండండి. మా సుమా, సుమా,
ఆ మామయ్య,
చూడమ్మా, మీ అత్తమ్మ వాళ్ళు నేను ఎందుకు కొట్టారని అడిగితే, నువ్వు ఎప్పుడు చూసినా ఫోన్లో మాట్లాడుతూ ఉంటావు, వాళ్ళ మాట ఏం మాత్రం పట్టించుకోకుండా ఉంటావు అని చెప్పి వాళ్ళు కారణం చెప్పారు. సరే, ఒకసారి నీ ఫోన్ ఇలా.
ఆ ఫోన్ గురించి అప్పుడే చూడమన్న మామయ్య. ఫస్ట్ మీతో మాట్లాడినప్పుడే నా కొడుకు పోయినాక మాట్లాడుతున్నావు అని అన్నది. మీ పేరు చెప్పిన ఏమో అన్నది. మళ్ళీ నా ఫ్రెండ్ రాధిక ఫోన్ చేస్తుంది కదా, దాంతో మాట్లాడిన. మాట్లాడుతా అంటే ఎవరితో మాట్లాడతాను ఏంది అని చెప్పేసి కొట్టింది. కొట్టినాక మీకు ఫోన్ చేసిన. కానీ ఈ ఫోన్ ద్వారా అసలు వాళ్ళు ఎందుకు ఇబ్బంది పడతారో, అసలు నన్ను ఏమనుకుంటారో నాకు అర్థమైతలేదు. పెళ్లి అనేది మనసుకు సంబంధించింది కానీ ఫోన్కు లింక్ అయి లేదు మామయ్య. ఏదైనా మన మనసు కరెక్ట్ ఉంటే ఎదుటి మనసు చూసే చూపు కూడా మనకు కరెక్టే అనిపిస్తుంది. కానీ వాళ్ళిద్దరికి అది లేదు. వాళ్ళు లేని వాళ్ళ ఇంటికాడ ఉండాలంటే మంచి అనిపించలేదు. అందుకే మామయ్య వచ్చినాక వచ్చేసిన. వీళ్ళిద్దరికి డబ్బు ఒక అనుమానం అనే గ్రామాలు ఉన్నారు తప్ప ఇంకొక దాంట్లో లేరు. నన్ను చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న చనిపోయినప్పుడు పెంచి ఇలాంటి వాళ్ళకి ఇచ్చినవేంది మామయ్య?
ఓకే, చూడమ్మా, మా అమ్మాయి చెప్పింది విన్నారు కదా. తల్లి తండ్రి లేకపోయినా ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాం. మా పెంపకం మీద మాకు నమ్మకం ఉందమ్మా. మా అమ్మాయి ఎలాంటిదో మాకు బాగా తెలుసు. అసలు ఈ రోజుల్లో ఫోన్లో మాట్లాడడం సహజం అనేది మీరు ఎందుకు గమనించలేదు? మీరు చిన్నపిల్లల నుంచి మొదలుకొని పెద్దవాళ్ళ వరకు అందరూ ఫోన్లో మాట్లాడుతూనే ఉంటారు. అంత మాత్రాన దాన్ని సీరియస్గా తీసుకుంటే ఎలా? ఎన్నో సంబంధాలు వచ్చినా మీ సంబంధాన్ని చూసినాక మా అమ్మాయి కూడా ఇష్టపడిందని మేము కూడా చాలా సంతోషపడి మీకు ఇచ్చాము. కానీ మీరు అర్థం చేసుకోకుండా ఇలా ప్రవర్తించడం అది సమంజసం కాదు.
అన్నయ్య, ఇంటికి పోయేసరికి సుమ ఏడ్చుకుంటూ వచ్చింది అన్నయ్య. ఆ పరిస్థితిలో నేనేమన్నా చేస్తే మీకెక్కడ పేరు బద్నాం అవుతుందని ఊరుకుంది అన్నయ్య.
మీరు అన్నది నిజమే. ఫోన్లలో మాట్లాడేది విని మేమే అపార్థం చేసుకున్నాం. మాది తప్పే. ఎప్పుడు ఇట్లా జరగకుండా చూసుకుంటాం. సుమను పంపిస్తారేమో అని.
సుమా, ఇంటికి వెళ్దాం పదవే.
ఏంటిది ఇంటికి పోదామా? ఎవరిది ఇల్లు? నా ఇల్లు అనుకున్నా, కానీ కాదు. మీ ఇద్దరు మెంటాలిటీస్ కరెక్ట్ లేవు. అమ్మ నాన్న లేనందుకు ఒక రెండు రోజులు మంచిగా చూసుకుంటే అమ్మ లెక్క చూసుకుంటుంది అని మురిసిపోయినా. కానీ ఈ సెల్లు గురించి, ఆఫ్టర్ ఆల్ ఈ సెల్ గురించి ఇంత డిస్కషన్ చేసిండు. అదే ఒక రోజు అన్న రోజే తీసుకొని నా నంబర్లు ఏంటి అని చూస్తే ఈ రోజున నేను ఇక్కడ ఉండి బాధపడకపోదు, ఇన్ని రోజులు నువ్వు అక్కడ ఉండి బాధపడకపోదు. ఏమిటికి వచ్చింది? ఇగో తీసుకోండి సెల్లు, ఈ కాడ నుంచి మీరే ఉంచుకోండి. మీకు ఫోన్ వచ్చిన నా ఫోన్ వచ్చినప్పుడు మీరు ఇస్తే నేను తీసుకొని మాట్లాడతా. అది మా మామయ్యలు నా ఫ్రెండ్ చెప్తేనే అవరక సెల్లు కూడా నాకు అంది. నా సంసారాన్ని ఇంకా ఫోన్లు మళ్ళీ నేను ఖరాబ్ చేసుకునేదాన్ని కాదు. ఎందుకంటే అన్నయ్య మా మామయ్య పెంచినప్పుడు నా జీవితాన్ని నాశనం చేసుకోదలుచుకోదు. ఈ జనరేషన్ ఈ జనరేషన్ అంటారు. ఈ జనరేషన్ లో ఏమున్నది? ఆ సెల్లు మంచి చూస్తే మంచి ఉన్నది, చెడు చూస్తే చెడు ఉన్నది, బ్రతికే దాంట్లో ఉన్నది, చచ్చే దాంట్లో ఉన్నది. ప్రతి ఒక్కరికి చెప్తాను, సెల్లు వాడే ప్రతి మనిషికి ఆ సెల్లు మన జీవితం ఇచ్చేది సెల్లే, జీవితాన్ని పోగొట్టేది సెల్లే, బంధం కలిపేది సెల్లే, బంధం పోగొట్టేది సెల్లే. అందుకే దాన్ని ఎక్కువ పట్టించుకోవద్దు. యూజ్ అండ్ త్రో గంతే.
పోనీ అమ్మ, అయిందేదో అయిపోయింది, మాది తప్పే. ఇంకెప్పుడు అట్లా జరగకుండా చూసుకుంటా. నేను అమ్మలాగా చూసుకుంటా ఈ కన్నుని. అమ్మ లేదని బాధపడొద్దు నువ్వు. నేను అమ్మని కాదా? ఇంకెప్పుడు ఇట్లా చేయను.
పద సుమా, వెళ్దాం మన ఇంటికి. మనసులో ఏం పెట్టుకోకే.
చూడమ్మా, వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకున్నప్పుడు నువ్వు పెట్టి చేయడం మంచిది కాదు. నువ్వు వెళ్ళడం నీకే మంచిదమ్మా.
సరే మామయ్య, వెళ్తా.